ఒక మనిషికి ఇమేజ్ లేకపోతే, ఒక మనిషి ఎవరు అన్నది చాలామందికి తెలియకపోతే, అతను ఏ వంశంలో వాడైనా అతని నటన బాగుంటే బాగుంటుంది అన్నారు, బాగలేకపోతే బాగాలేదు అంటారు. దానికి ఉదాహరణే నందమూరి కళ్యాణ్ చక్రవర్తి. చాలామందికి ఇతను నందమూరి బ్యాచ్ వాడు అని తెలియదు, బాలకృష్ణ బ్యాచ్ వాడు అని తెలియదు. లేకపోతే వీళ్ళందరూ అన్నదమ్ములు అని తెలిసి ఉంటే ఈపాటికే నెగిటివ్ ట్రోల్స్ మొదలుపెట్టే వాళ్ళు అమాయకులు. అతని యాక్టింగ్ చాలా బాగుంది ఛాంపియన్ సినిమాలో, అయినా నెగిటివ్ ట్రోల్స్ మొదలు పెట్టేవాళ్ళు. చూడండి, ఇలా ఉంటుంది మన వాళ్ళ కథ. వీళ్ళకి కొందరు నచ్చరు, నందమూరి ఫ్యామిలీ వాళ్ళు నచ్చరు. ముఖ్యంగా ఎందుకు నచ్చరు అంటే వరుస విజయాలతో ఉన్నారనో, లేకపోతే వీళ్ళు వేరే హీరోలని అభిమానిస్తున్నారనో, లేకపోతే వాళ్లకు టీడీపీ పార్టీ ఉందనో, వాళ్ళు రాజకీయాల్లో ఉన్నారనో, వీళ్ళు ప్రతిపక్ష పార్టీల వాళ్ళు అయ్యి ఉంటారు. ఇలా రకరకాల కారణాలు. అదే ఆ వ్యక్తి ఎవరు అన్నది చాలామందికి తెలియకపోతే ఆ టాపిక్కే రాదు, చూసుకోండి.